అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు ఇది చిన్న అంటే నేను బుక్స్లో చదివి ఇది కరెక్టో కాదో అనేది కూడా నేను మీకు వీడియో చేస్తున్నానండి. అంటే నేను చాలా మందిని చూసాను అనమాట, అబ్జర్వ్ చేశాను. ఏంటది అంటే 1వ తారీఖు పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, 2వ తారీఖు పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే డేట్ ఆఫ్ బర్త్ అన్నమాట, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది నేను కొంచెం రీసెర్చ్ అనుకోండి. అంటే వాళ్ళని అంటే చుట్టుపక్కల మనం అబ్జర్వ్ చేసిన తర్వాతే కదా కొంచెం వీడియో అనేది చేస్తాము. అది కరెక్టో కాదో మీరు కామెంట్ చేయండి. 1వ తారీఖు పుట్టిన వాళ్ళ మనస్తత్వం మీరు చెప్పింది కరెక్టే అలాగే ఉంటుంది అంటే నాకు కూడా తెలుస్తుంది, ఆహా ఇంకా దీని మీద ఇంకా రీసెర్చ్ ఇలా చెయ్యొచ్చు అని ఈ వీడియో చేస్తున్నాను. అంటే మీరు నమ్ముతారా అంటే నేనైతే ఫస్ట్ మన కష్టార్జితం నమ్ముతానండి. తరువాత ఒక ప్రణాళిక, ఒక జాతకం అనేది ఒక ప్రణాళిక లాంటిది. తరువాత భగవంతుణ్ణి కూడా భారం వేస్తామన్నమాట. ఇప్పుడు ఒకవేళ జాతకం బాలేదు అని ఎవరైనా చెప్పారనుకోండి, మనం పూజలు చేయవలసింది భగవంతుడికే కదా, అది భగవంతుడి మీద భారం కూడా వేస్తానమాట. అలా ఇప్పుడు ఈ రోజు 1వ తారీఖున పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందని ఫుల్గా చూడండి. ఫుల్గా చూసి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే 2వ తారీఖు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటుంది వాళ్ళ మనస్తత్వం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
1వ తారీఖు మీ పుట్టినరోజా 10 మందికి చెప్పే స్థితిలోనే ఉంటారు. సహాయం తీసుకోవటానికి ఇష్టపడరు, అదే సహాయం చేయటానికి ముందు ఉంటారు. అందరినీ నమ్మటం వీరిలో బలహీనత. కొన్నిసార్లు అలా నమ్మి భంగపడతారు, కానీ నమ్మటం మాత్రం మానరు. వాళ్ళు అనుకుంటే ఎంత డబ్బునైనా లెక్క చేయరు. సున్నితమైన మనస్తత్వం. తేడా వస్తే రాయి కంటే కఠినం. తప్పు చేస్తే క్షమించే మనస్తత్వం ఉండదు. గ్రహ అధిపతి రవికి జపాలతో పాటు గోధుమలను దానం చేస్తే ఆర్థికంగా మంచిది. వీరి కోపం ఇంకా ఆవేశం వల్ల ధనం పోతుంది. కానీ ఆ కోపాన్ని తట్టుకోవటం, భరించడం మహా కష్టం. తేడా జరిగిందా మహానరకం చూపిస్తారు. ఆదివారం నాడు పూజలు, దానాలు, కొత్త పనులు ప్రారంభించడం వీరికి మహా విజయం. ముదురు ఎరుపు రంగు వీరికి శుభాలనిస్తాయి. సుఖాలపై ఒకంత వ్యామోహం ఎక్కువే. 4వ సంఖ్య గల వారితో జరిపే ధన వ్యవహారాదుల్లో దాదాపు విజయమే.